బాస్తులు చిన్నంగా తగలవు, మాకు ఏ బిడ్డ పెట్టలేడు.
మున్సిపల్ కార్మికుల ఐక్యత జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐ గ్రేషియా, వారి వారసులకు ఉద్యోగాలు, సమ్మెకాలపు ఒప్పందాలను, సమ్మెకాలపు ఒప్పందాలను. సిఐటియు జిందాబాద్, సిఐటియు వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత.
నెల్లూరు నగరపాలక సంస్థ వద్ద గత 4 రోజుల నుంచి కార్మికులు ఎంతో పోరాటం చేస్తున్నాము. ఇక్కడ మా నిరసన కార్యక్రమాన్ని ఈరోజు 4వ రోజుకు చేరుకుంది. సమ్మెకాలపు ఒప్పందాల్ని అమలు చేయాలని, అలాగే రిటైర్మెంట్ అయిన వాళ్ళకి బెనిఫిట్స్ ఇవ్వాలని, ఎక్స్గ్రేషియా, వారి వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని, అలాగే చనిపోయిన కుటుంబాలకి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మేము ఎన్నోసార్లు అధికారులకు కానీ అలాగే మన రాజకీయ నాయకులకైతేనేమి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ అది ఇంతవరకు కూడా కార్యరూపం దాల్చలేదు. 60 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా పని నుంచి తీసేశారు. వాళ్ళకి ఎటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేది ఇవ్వలేదు. మా మున్సిపల్ కార్మికులు మాత్రం వాళ్ళు రిటైర్మెంట్ అయినప్పుడు వారికి ఎందుకు వారసత్వ ఉద్యోగం అనేది ఇవ్వరు? వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్కటి ఒక్క ఆప్కాస్ ఉద్యోగం కూడా ఎవరికి ఇవ్వలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే చనిపోయిన కుటుంబాలని వెంటనే ఆదుకోవాలి, వారికి రావాల్సిన బెనిఫిట్స్ని, ఎక్స్గ్రేషియాని చెల్లించాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు 4 రోజుల నుంచి ఇక్కడ కూర్చొని ఉన్నాము. 60 సంవత్సరాలు నిండిన వాళ్ళని వృధాగా తీసేస్తున్నారు. వాళ్ళ గురించి ఏం పట్టించుకోవాలా? వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు ఏమని మేము అడుగుతున్నాం. కమిషనర్ ఏమీ పట్టించుకోవటం లేదు. 17 రోజులు సమ్మె చేస్తున్నాము. ఆ సమ్మె జీతాలు కూడా ఇస్తాము ఇస్తాము అంటున్నారే కానీ ఈ రోజుకి ఏ గతి దోవ లేకుండా పోయి ఉంది. అది ఎంతవరకు న్యాయము? ఈ పోరాటము ఇంకా ఉధృతం చేస్తామని మేము కార్మికుల ద్వారా చెప్తున్నాము.